జెండా దాంట్లో ఉందట్టు పెద్ద జెండా.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మనవి. మండల కృష్ణయ్య చంటి గారు,
మహిళలు ఎదురు పెట్టండి.
చంటి గారు ఇక్కడి నుంచి
Door door door.
Chandrababu గారి నాయకత్వం, చంటి గారి నాయకత్వం, జై బడేటి, జై జై బడేటి, జై బడేటి,
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్
పార్టీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై బడేటి నాయకత్వం, లాలే బడేటి చంటి గారి నాయకత్వం, లాలే తెలుగుదేశం పార్టీ, జై బడేటి, లాలే కాబోయే నాయకత్వం, లాలే కాబోయే ఎమ్మెల్యే బడేటి చంటి గారి నాయకత్వం, లాలే నారా చంద్రబాబు గారి నాయకత్వం, జోహార్ బుజ్జన్న, లాలే బడేటి చంటి గారి నాయకత్వం, లాలే కాబోయే ఎమ్మెల్యే బడేటి చంటి గారి నాయకత్వం, లాలే బడేటి చంటి గారి నాయకత్వం, జై బడేటి, జై బడేటి, జై బడేటి.
బడేటి చంటి గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే బడేటి చంటి గారి నాయకత్వం.
దాంట్లో వచ్చేలాగా ఇవన్నీ వీడియో తీయమంటున్నాను కదా, ఎక్కువ మంది
చూసి దా మనకి దా
అందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున ఏదైతే చింతలపూడిలో రా కదలిరా బహిరంగ సభ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుందో ఆ సభకు ఏలూరు నియోజకవర్గం నుంచి రమారమి 10,000 మంది దాకా మహిళలు కానీ, అలాగే పురుషులు కానీ అందరూ కూడా కార్యకర్తలు స్వచ్ఛందంగా, ఎందుకంటే ఏలూరు నియోజకవర్గంలో ఉన్న కార్లు కానీ, అలాగే ఏలూరు నియోజకవర్గంలో ఉన్న మినీ ఆటోలు కానీ, అలాగే ఏలూరు నియోజకవర్గంలో బస్సులు కానీ పక్కన జంక్షన్ నుంచి కూడా తెప్పించాం. అంటే అందరికీ కూడా ఇంకా సమకూర్చలేని విధంగా జనం అందరూ కూడా స్వచ్ఛందంగా రావడానికి అందరూ కూడా బయలుదేరి చింతలపూడికి వెళ్తున్నాం. తప్పనిసరిగా చింతలపూడి నియోజకవర్గంలో భారీ సక్సెస్తో 1,50,000 మంది దాకా జనం అక్కడ 7 నియోజకవర్గాల నుంచి కూడా వస్తారు. తప్పనిసరిగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లాలో కూడా రా కదలిరా సభలు నిర్వహిస్తూ ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తున్నారో, ఈ రోజున ఏలూరు పార్లమెంటు నియోజకవర్గంలో మరి ఎన్నికల శంఖారావం పూరించడానికి మరి ఆయన వస్తున్నారు. ఆయనకి ఘన స్వాగతం పలికేందుకు మరి ఏలూరు నుంచి మేమందరం కూడా తరలి వెళ్తున్నాం. అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో, సమర ఉత్సాహంతో కథం తొక్కుతూ కూడా చింతలపూడి వెళ్తాం జరుగుద్ది. అందరూ కూడా, ఎందుకంటే చాలామంది బైకుల్లో వస్తూ ఉన్నారు. ఎందుకంటే అంత దూరం బైకుల్లో వెళ్ళినంత కార్యకర్తలకు ఏమీ జరగకూడదనే ఉద్దేశంతో అందరికీ కూడా ఏ అయితే ప్రైవేట్ బస్సులు విజయవాడ నుంచి కూడా తెప్పించి అందరికీ కూడా సకల సదుపాయాలు కల్పించాం. తెలుగుదేశం పార్టీ అంటే స్వచ్ఛందంగా ఎంతమంది వస్తారనేది చూపించాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో ఒక పిలుపు ఇవ్వంతో ఎంతమంది అందరూ కూడా వచ్చారు. మీరందరూ కూడా ఇక్కడ చూస్తున్నారు. వాళ్ళందరికీ ఓన్లీ భోజన వసతి సదుపాయాలు కల్పించడం జరిగింది. తప్పనిసరిగా ఈ సభ ఏదైతే విజయవంతంతో రేపు రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరిలో ఏదైతే కొత్తగా ఉన్నాయో 14కి 14 గెలిచి వాళ్ళ సత్తా చూపిస్తారని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు రా కదలిరా చింతలపూడి నియోజకవర్గంలో మరి భారీ బహిరంగ సభ ఈరోజు ఏలూరు నియోజకవర్గం బడేటి రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి భారీ ఎత్తున జనంతో మేము సభా ప్రాంగణానికి ఇప్పుడు బయలుదేరుతున్నాం. మరి ఇక్కడ నగరంలో ఉన్న వెహికల్సే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా వెహికల్స్ తీసుకురావడం జరిగింది. ఇంచుమించు సుమారు 10 నుంచి 12 వేలు వరకు మరి జన సమీకరణ జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సమావేశంలో మరి ఈరోజు ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి ఎంతైతే నాశనం చేశారో ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ రోజున విద్యకి మరి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో క్వశ్చన్ పేపర్కి మరి ముద్రించడానికి నిధులు లేకుండా చేసిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. మరి రానున్న రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేసి మరి విద్యార్థులకే కాదు ప్రజానీకానికి కూడా మంచి సంక్షేమ పథకాలు తీసుకొస్తానని తెలియజేస్తున్నాం. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు, చంద్రమోహన్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఒక నిర్ధారణకు వచ్చారు. ఇంకొక సిట్టింగ్లో పూర్తిగా మరి సీట్లు కూడా ప్రకటన చేస్తారని తెలియజేస్తూ మరి ఈ జనసమూహంతో మరి ఏదైతే ఈ చింతలపూడి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్ మాల్ పండుగలన్నీ జీవి మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.